హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నిన్నటిదనమాట. నిన్నంటే గురువారం కదండి, గురువారం రోజు పొద్దుడిదే అనమాట. ఏంటక్కో పెద్ద కవర్ బట్టి అన్నీ తీసుకుంటా కూర్చున్నావు ఏందంటారా? ఇక్కడ చూస్తున్నారు కదండి, టిఫిన్ అనమాట. టిఫిన్ నిన్నైతే నేను చేయలేదు. నేను చేయలేదు అనడం కన్నా నేను చేస్తానన్నాను, ఇంక మా ఆయనే వద్దని చెప్పి ఇలాగ బయట టిఫిన్ అయితే తీసుకొచ్చారనమాట. నాలుగు ఇడ్లీ తెస్తే రెండు ఇడ్లీ తిన్నారు. అంటే అర్థం చేసుకోవాలి మనమేను, అంత బాగుందనమాట ఆ టిఫిన్ అయితేను. పులుపు రొడ్డంటే పులుపు రొడ్డండి. నేను ఇంక వద్దు నేను చేస్తానంటే లేదు, ఇంట్లో దీపారాధన చేయాలి, ఇంకా చాలా పని ఉంది, గురువారం కదా అన్నారు. సరే నువ్వు తెస్తానంటున్నావు కదా, నువ్వు అక్కడవే తెచ్చుకోమంటే లేదులే అందరికి తెచ్చేస్తావు ఒకేసారి అని చెప్పి తీసుకొచ్చారు. ఇలా బోండా, ఇడ్లీ, వడ. ఈ చూడడానికి బోండా లాగా ఉంది, బోండా అయితే అస్సలు కాదండి. వంట సోడా పోసేసి కలర్ కూడా మారిపోయిందనమాట. ఇడ్లీ సంగతికి వస్తే పులుపు రొడ్డు, అది ఎప్పటి పిండో అసలు అర్థం కావట్లేదు. వడ అంటారా, వడలాగే ఉంది, వడైతే కాదనమాట. మరీ ఘోరంగా చేశారు. ఇంకా మా లడ్డుగాడి పెడితే నాకు వద్దమ్మా తల్లి, ఇది పులుపు రొడ్డు ఉందని చెప్పి ఇంకా పక్కన పెట్టేశాడనమాట. నిన్నైతే టిఫిన్ తెచ్చుకొని మరీ పక్కన పెట్టేసామండి తినకుండాను. అలా ఉంటుంది. అదంతా కలిపి వంద రూపాయలంట మూడు ప్లేట్లు. ఇంకా అలా ఉంటుంది బయట టిఫిన్ అంటేను. నేను ఎప్పుడు కూడా బయట టిఫిన్ తెమ్మని అస్సలు చెప్పనండి, ఎందుకంటే ఇలాగే ఉంటుంది అనమాట. బయట ఎన్నిసార్లు తీసుకొచ్చుకున్నా ఒక దగ్గరే కాదు, ఎక్కడైనా కూడా ఇలాగే ఉంటుంది. కాకపోతే అరాకొర ఎక్కడో రేర్ అనమాట మంచి టిఫిన్ దొరికేది. దాన్ని ఎత్తుక్కుంటూ వెళ్ళడం అవసరం లేదని చెప్తాను నేనైతేను. టిఫిన్ లేదనుకోండి, ఇంకా మధ్యాహ్నంకి ఒకేసారి అన్నం పెట్టేసి మంచిగా కూర చేసేస్తాను, తినేయచ్చు అని అయితే చెప్తాను. నిన్నైతే మటుకు అలా తెచ్చారనమాట. ఇంకేం చేస్తాం, అది పక్కన పెట్టేసి మా లడ్డుగాన్ని ఏరా ఏం కూర వండుకుందాం గబగబా అని చెప్పి అడిగితే ఇంకా పచ్చడి చేయమన్నాడు. ఇంకా వాడికి పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం అండి. అప్పుడప్పుడు అడుగుతాడనమాట, నేను చేసేటి తింటానే ఉంటాడు. కాకపోతే స్పెషల్గా ఏదన్నా పచ్చడిలాగా అనిపించాలంట కంటికి. ఇంకా ఇంత స్పెషల్గా అడిగిండు కదా వీడైతే మట్టుకని చెప్పి టమాటాలు పచ్చిమిరకాయలు వేసేసి ఇంకా పచ్చడి చేసి తిరగమాత పెట్టేశాను. మా లడ్డుగాడు ఎర్రగడ్డ తినడని అందుకని చెప్పి ఎర్రగడ్డ వేయలేదనమాట. ఇంకా పచ్చడి ఒకటే ఉంటే బాగుంటుందా, దొండకాయ తాలింపు కూడా చేస్తున్నాను అనమాట. దొండకాయ తాలింపు పొడి పొడిలాడుతూ వస్తే భలే ఉంటుంది కదండి. దానికి ఒక మంచి టిప్ అనమాట. కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసేసి మూత పెట్టకుండా ఉప్పు అలాంటివి ఏమీ వేయకుండా ఒట్టిగానే సిమ్లో పెట్టి బాగా వాడ్చుకోవాలన్నమాట. నీరంతా పోయేటట్టు దొండకాయలో వేపుకుంటా కలిపెడతా ఉండాలి మధ్య మధ్యలో, లేకుంటే అడుగంటిపోయిద్ది. అలా చేసుకొని లాస్ట్లో ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసేసుకొని గుప్పెటి నిండుగా కరేపాకు, తెల్లగడ్డ పలుకులు ఒక గుప్పెటి నిండుగా వేసుకొని కలిపేస్తే ఉంటుంది చూడండి. ఇంకా తాలింపు హోటల్లో బయట భోజనాలకు వెళ్ళినప్పుడు పెడతారు కదా, అలా ఉంటుందన్నమాట. నాకైతే ఒక్కొక్కసారి మంచిగా కుదిరిద్ది, ఒక్కోసారి హడావిడిలో చేశాను అనుకోండి బయట ఒక్క వరకే ఏగి లోపలంతా కసక్క కసక్క అంటది. నేను అందుకే అనమాట ఎక్కువ టైం ఉన్నప్పుడు నిదానంగా చేసేటప్పుడు తాలింపు అయితే ఇలా చేస్తానండి, మంచిగా కుదిరిద్ది అనమాట.
ఇంకా పచ్చడి కలుపుకొని తాలింపు పక్కన పెట్టుకొని మంచిగా తినేయచ్చు. ఎంత బాగుందంటే అంత బాగుంది నేను తాలింపు అయితేను. ఇంకా మంచిగా మా లడ్డుగాడికి ఇంకా గబగబా అన్నం వేసేసి వేడి వేడి అన్నము పచ్చడి తాలింపు పెడితే రెండు మామిడికాయ దెబ్బలు కోసిచ్చాను. ఇంకా నీట్గా తినిందనమాట. నిన్నైతే భలే ఇదనిపించిందండి, కొనుక్కొని వచ్చుకొని ఇంట్లో టిఫిన్ పెట్టుకొని మళ్ళీ ఇదేంద్ర నాయన అనిపించింది నిన్నైతే మటుకు. ఒక్కొక్కసారి ఇలాంటి పనులు చేస్తూ ఉంటారనమాట మా ఆయన మా లడ్డుగాడు. ఎందుకంటే వాళ్ళు చెప్తాను అయినా వినరు, పెడద్రంగా చేస్తారనమాట. ఇంకా అలా అనిపించిద్ది. ఇంకా నేను సాయంత్రం మినపప్పు వేస్తున్నానండి ఇక్కడ ఇడ్లీకి అయితేను. మీరు ఎలాగండి రవ్వని ఉదయాన్నే నానబెడతారా? నేనైతే అలా కాదు. ఇంకా నేను మిక్సీ వేస్తాను మినపప్పు అన్నప్పుడు కొంచెం ఇంకా రవ్వ కడిగేసి పెట్టేసుకొని పిండంతా వేసిన తర్వాత రవ్వ పిండేసి వేసేసి కలిపి పెట్టేస్తాను. ఇంక పడుకునేటప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. పిండి అసలు పొలవనంటే పొలవదండి. ఇంక అది వేసాను కదా, దాంట్లోనే కొంచెం మినప్పిండి తీసి పెట్టి దాంట్లో కొంచెం ఉప్పు సోడా జీలకర్ర అవి కలిపి చిన్న చిన్న బోండాలు అయితే వేసాను. టమాటా పచ్చడి ఉంది కదండి, అదైతే భలే ఉంటుందన్నమాట. ఈ మినప మినప బోండాల్లోకి ఇలా వేసేసి మళ్ళీ అడ్డగాడికి ఇస్తే వేడివేడిగా సాయంత్రం మంచిగా పడుకొని లేచి ఈ అయితే వేడివేడిగా ఇచ్చాను కదా, చక్క చక్క తినేసి భలే ఉన్నాయి మమ్మీ అంటున్నాడు. ఇంకా అలా నాకు ఎందుకోనండి కడుపు నిండుగా తినాలి, మంచిగా ఉండాలని అనుకుంటాను. అందుకే ఎంత శ్రమైనా పర్లేదు నిదానంగా చేస్తానన్నమాట తినేదానికి. ఇంకెప్పుడు ఈ వంట వీడియోలు అనుకుంటా ఉంటారు కదా, అందుకేనమాట ఇంట్లో వాళ్ళందరూ మంచిగా తింటే అంతకన్నా ఇంకా కావాల్సింది ఏముందండి. నాకైతే మటుకు అది భలే ఇష్టం అండి మంచిగా తినడం. ఇంక ఇలాగైతే వీడియో ఉందండి, ఎలా అనిపించింది ఏంటి కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.